Saidul ESN ESN.
మీ అందరికీ శనార్థి.
శనార్థి, శనార్థి.
నేను తెలుసుగా మీ శనార్థి రాజానను.
తెలుసు, తెలుసు.
అన్న, మీరు ట్రేడ్ యూనియన్ రంగంలో కార్మికుల కోసమే మీరు తలమునకలై తిరుగుతాను. దాంతో పాటు ఇప్పుడు ఎన్నికలు కూడా వచ్చినాయి. దాన్ని చూసుకుంటూ ఎన్నికల అభ్యర్థుల ప్రచారం కోసం కూడా చేస్తాను. మీ వార్డులో ఉన్న అగల్ డ్యూటీ రాజును వాళ్ళ భార్య కూడా పోటీ చేస్తాను తెలిసి వాళ్లకు మీరు మద్దతుగా తిరుగుతానంట కదా. మరి మీరు జనంలోకి వెళ్ళినప్పుడు ఏం అడుగుతారు, మీరు ఏం హామీలు ఇస్తారో ఒక రెండు ముక్కలలో మీరు చెప్పండి అన్న.
ఈ దేశంలో ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా స్థాపించింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో 339 ప్రభుత్వ రంగ స్థాపించి ఈ రోజు ఈ సింగరేణి ప్రాంతం, అలాగే దేశం ఉన్న కోల్ మైన్స్ కార్మికులందరూ కూడా ఇంత మంచిగా ఉద్యోగ భద్రతతోటి ఉద్యోగం చేసుకుంటారంటేనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కృషి. ఆ రోజు ఇందిరాగాంధీ గారు 1973లో ఈ జాతీయకరణ చేసి కోల్ మైన్సే కాకుండా ఎల్ఐసీలు కానివ్వండి, బ్యాంకులు కానీ, ఇతర అన్ని రంగాలు కూడా 339 ప్రభుత్వ రంగ సంస్థలు స్థాపించి ఈ రోజు ఇక్కడ ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటేనే కాంగ్రెస్ పార్టీ కృషి, వారి దయ వల్ల, ఇందిరాగాంధీ దయ వల్ల చేస్తా ఉన్నారు.
ఇప్పుడు మీరు ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజల నుండి మీకు ఏ విధంగా స్పందన లభిస్తుంది? వాళ్ళు ఇంకా మీ నుండి ఏం కోరుకుంటారు?
పెద్దలు ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారు, అలాగే మరి జిల్లా అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ గారు చాలా ఈ ప్రాంతంలో అభివృద్ధికి చాలా ఎనలేని కృషి చేసిండ్రు. వారు ఏదైతే కొన్ని వేల కోట్ల ఫండ్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ప్రధానంగా కోల్ బెల్ట్ ప్రాంతంలో మనం మంచిర్యాల వెళ్ళాలంటే ఈ ఓవర్ బ్రిడ్జి మనకు ప్రధాన సమస్య ఉండేది. గతంలో గుతుకల రోడ్లు, ఎన్నో రకాల ఇబ్బందులు పడేటోళ్ళు వాహనదారులు. ఈ యాక్సిడెంట్లు కూడా చాలా మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయిన చరిత్ర ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రేమ్ సాగర్ రావు గారు రాగానే మొట్టమొదటిగా ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జిని చాలా మంచిగా చక్కగా దాన్ని ఆధునీకరించి దాన్ని ఎలాంటి యాక్సిడెంట్స్ కాకుండా ఆ రోడ్డును మంచిగా చేయడం ప్రధానంగా చేశారు. మరి అంతేకాకుండా ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి ఉందో దాన్ని ఈ రోజు కొన్ని వేల పడకలతోటి ఈ రోజు దాన్ని అభివృద్ధి చేసి ఆ రోజు నిర్మాణం జరుగుతూ ఉంది. అదైతే ఈ ప్రాంతంలో హైదరాబాద్ పోయే బాధ తప్పుతుంది. చాలా మంది మనం చూస్తా ఉన్నాం, తెల్లారులేస్తే అంబులెన్సులు, హార్ట్ అటాక్లు కానీ యాక్సిడెంట్లు అవుతా ఉంటే వెళ్తా ఉన్నారు దూర ప్రాంతానికి 300 కిలోమీటర్లు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. మార్గ మధ్యంలోనే వాళ్ళ ప్రాణాలు పోతా ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని వారు ఇక్కడే మనకు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మించడం ఈ ప్రాంతాలకు ఎంతో మంది ప్రాణాలు కాపాడిన వారు అవుతారని చెప్పేసి ఐఎన్టీయూసీగా కాంగ్రెస్ పార్టీగా మేము భావిస్తా ఉన్నాం.
సరే అన్న, అంత మంచిగానే ఉన్నాయి కానీ మంచిర్యాల జిల్లాలో ఏ ఎన్నికలు వచ్చినా, ఎంపీ ఎన్నికలు వచ్చినా, ఎమ్మెల్యే ఎన్నికలు వచ్చినా కానీ నస్పూర్ అనేది మన కోల్బెల్ట్ ప్రాంతం ఒక ముఖ్యమైన ప్రాంతంగా గుర్తిస్తారు, కీలకమైన ఎన్నికలు. మరి ఇక్కడున్న మన కార్మికుల ఓట్లను మీరు ఏ విధంగా సంసిద్ధం చేస్తారు మన కోసం కృషి చేయడానికి?
గతంలో పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు 66,000 పైచీలకు మెజార్టీతో ఇక్కడికి రావడం జరిగింది. అందులో కోల్బెల్ట్లోనే 44,000 పైచీలకు ఈ ప్రాంతంలో వేయడం జరిగింది. ప్రప్రథమంగా ఈ కోల్బెల్ట్ ప్రాంత ప్రజలు ముందు నుంచి కూడా 12 ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీలు కోల్బెల్ట్లో ఉంటే 12 కూడా కాంగ్రెస్ పార్టీ వశం చేశారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఇక్కడ ప్రాంత ప్రజలకు ఒక నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా ఈ దేశంలో ఉద్యోగ భద్రత, కార్మికులకు ఉపాధి కల్పిస్తారంటేనే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఉన్నారు. రాబోయే కాలంలో కూడా వీళ్ళందరూ చేసే కృషి వల్ల ఇప్పుడు ఎమ్మెల్యే ఏదైతే గెలిచి వారి అభివృద్ధి కార్యక్రమాలు, విద్య, వైద్యం, అనేక మౌలిక సదుపాయాలు కల్పిస్తా ఉన్నారు. దాని దృష్టిలో కార్మికుల ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. అదే రీతిలో రేపు కౌన్సిలర్ కూడా గెలిపిస్తే అందరినీ కూడా ఈ మేయర్ పీఠం మన కాంగ్రెస్ పార్టీ కైవసం చేస్తే ఇంకా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అవకాశం ఉందని, ఏ వార్డులకు పోయినా కూడా ఇప్పుడు 60 వార్డులలో కూడా కాంగ్రెస్ పార్టీ, అందులో కోల్బెల్ట్ ప్రాంతమైన ప్రధానంగా అగల్డ్యూటీ రాజు 34వ వార్డు, వాళ్ళ భార్య 36వ వార్డు రాణి, ఇద్దరికి కూడా గతంలో కూడా కౌన్సిలర్ చేసిన అనుభవం ఉన్నది. వారు ఈ ప్రాంతంలో వారు అభివృద్ధి చేస్తూ ఎలాంటి కరప్షన్ లేకుండా నిజాయితీగా నిక్కచ్చిగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి ఇరలేసి కృషి చేస్తా ఉన్నారు. 24x7 లాగా అగల్ డ్యూటీ రాజు కాకుండా ఆన్ డ్యూటీ రాజుగా మరి పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి ఆయన విజయం ఈ ప్రాంతంలో ఖచ్చితంగా ప్రతి కార్మికుడు, ప్రతి ప్రజలు కూడా, వాళ్ళ మహిళా సోదరిమణులు కానీ, మా యూత్ కాంగ్రెస్ కానీ వీళ్ళందరూ కూడా మరి వారికి కృషి చేస్తా ఉన్నారు. దాదాపుగా 90% ఓట్లు అగల్డ్యూటీ రాజుకు వేస్తారా, వాళ్ళ కుటుంబానికి వాళ్ళ రాణికి కూడా వేస్తారని చెప్పి మేమంతా భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా వన్ సైడ్ వారు వన్ సైడ్ లాగా ఈ ప్రాంతంలో ఖచ్చితంగా 34, 30 వార్డు గెలిచి తీరుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మంచిదే, బాగానే ఉన్నది. కానీ ఇప్పుడు మన కోల్బెట్ల ఏరియా వచ్చేసరికి ఎక్కువ భాగము సింగరేణి కోటార్లో ఉన్న ఏరియా ఉన్నది. మౌలిక సదుపాయాలన్నీ సింగరేణి యాజమాన్యమే చేయాలి. మున్సిపల్ కమిషనర్గా మన కార్పొరేషన్ గిట్ట అయితే వీళ్లకు మీరు ఇంకా ఏ విధమైన అభివృద్ధి పనులు చేయాలనుకుంటున్నారు?
తప్పకుండా ఈ ప్రాంతంలో ఏదైతే ఈ సింగరేణి ప్రాంతంలో ఒక హాస్పిటల్, ఇక్కడ సింగరేణి ఏరియా హాస్పిటల్ అనేది మన రామకృష్ణాపూర్లో ఉన్నది. దాన్ని రాబోయే కాలంలో ఇక్కడ 100 పడకల హాస్పిటల్ మన నస్పూర్ ప్రాంతంలో శ్రీరాంపూర్లో ఏర్పాటు చేయాలనేది ఒక కోరిక ఉంది అందరికీ. ఎందుకంటే ఇక్కడి నుంచి రెఫరల్ చేస్తే మనకు రామకృష్ణాపూర్ ఎక్కడి నుంచి రెఫరల్ చేసి హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆల్రెడీ పిఎంఈ కూడా కార్మికులందరూ కూడా మరి ఏరియా హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక్కడే ఒక హాస్పిటల్ ఉంటే వారు జాయినింగ్ లాగా 100 పడకల ఆసుపత్రి నిర్మించాలని ఒకటి, అలాగే రోడ్స్ మరి ప్రతి కాలనీలో కూడా రోడ్స్, విద్యుత్ దీపాలు, అలాగే ఇక్కడికి ఓపెన్ జిమ్స్ కానివ్వండి, ఇతర కార్యక్రమాలు ఏదైతే కార్మికులకు ఏదైతే అవసరం ఉందో వాళ్ళ క్వార్టర్స్ రిపేర్ కానివ్వండి, గత 30-30 సంవత్సరాల నుంచి కట్టిన క్వార్టర్స్ ఇవి, వాటిని మళ్ళీ మాడిఫికేషన్ చేసి మరి వాటి అన్నింటినీ కూడా మరొకసారి మరి రిపేర్లు చేసి మరి అవన్నీ మంచిగా ఉండి ఈ ఏరియాలో కూడా కొంత డబుల్ బెడ్రూమ్స్ కొన్ని క్వార్టర్లు నిర్మించాయి. అవన్నీ కూడా మరి డిఎంఎఫ్టి నిధులు కానీ సిఎస్ఆర్ నిధులు కానీ కంపెనీ నుంచి వచ్చేటి మరి అవన్నీ కూడా మన జనరల్ మేనేజర్ల ద్వారా ఇతర మన పెద్దలు మన జనక్ ప్రసాద్ గారు ఇప్పటికే అనేక ప్రాంతాలు ఇక్కడ కోల్బెల్ట్ లో ఉన్నటువంటి నిధులు డిఎంఎఫ్టి కానీ సిఎస్ఆర్ నిధులు కానీ ఏదైతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ నిధులన్నీ తరలించుకొని పోయేటోళ్ళు వాళ్ళు ఇతర ప్రాంతాలు సిరిసిల్లకు, సిద్దిపేటకు, హైదరాబాద్కు. అలా కాకుండా ఏదైతే కోల్ బెల్ట్ ప్రాంతం ఉందో అక్కడే ఖర్చు చేయాలని చెప్పేసి అనేక మీటింగ్లలో జేసీసీలో కానీ స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. ఇక్కడ నుంచి ఏ నిధులు వచ్చినా కూడా సింగరేణి ప్రాంత వారి వాసులకే ఖర్చు పెట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కాంగ్రెస్ తో పాటు ఇతర పార్టీలు కూడా ఉన్నాయి రంగంలో, వాళ్ళు ఎవరైనా మీకు పోటీ అనుకుంటారా?
పోటీ అనేది నామమాత్రంగా ఉన్నది ఇతర పాత్ర బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ. ఎందుకంటే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు గతంలో చేసినటువంటి పనులు కార్మికులందరికీ కూడా తెలుసు. మరి ఏదైతే మరి స్కామ్స్ జరిగినాయో ఇసుక స్కామ్స్ కానివ్వండి, కాళేశ్వరం కానివ్వండి, మరి ఇతర స్కామ్స్ వల్ల వాళ్ళందరూ కూడా ఏదైతే ప్రజలు భ్రష్టు పట్టిపోయారు. అంతే. ఇదే కాకుండా రేపు కాంగ్రెస్ పార్టీ వస్తే ఒక అభివృద్ధి ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్తుందో అది ఖచ్చితంగా చేస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి సన్న బియ్యం అనేది ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేది, అలాగే ప్రజలందరికీ కూడా సన్న బియ్యం ఇస్తా ఉన్నారు. అలాగే మన ఆర్టీసీలో 500 మనం ఫ్రీ టికెట్ అనేది మహిళలకు అది కల్పించారు. మరి అంతేకాకుండా 500 రూపాయలకి సిలిండర్ అనే కార్యక్రమం, అలాగే ఆరోగ్యశ్రీ పేరు మీద ఇప్పటికే లక్షలాది మందికి ఉచిత వైద్యం, ఇంకా అనేక కార్యక్రమాలు అవన్నీ కూడా పరంపర కొనసాగుతూనే ఉంటది. ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తారని చెప్పి ముఖ్యంగా మహిళలకు, విద్యార్థులకు ఇప్పటికే 70,000 ఉద్యోగాలు మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి ఇవ్వడం జరిగింది. గతంలో ఎన్నడూ కూడా మరి ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు మాత్రం ఉద్యోగాల పరంపర కొనసాగుతారు. రేపు రాబోయే భవిష్యత్తులో సింగరేణిలో కూడా మెడికల్ యూనివర్సిటీ ఎలక్షన్ కానివ్వండి, తర్వాత ఇతర ఎక్స్టర్నల్ ఉద్యోగాలు కూడా అవన్నీ కూడా ఇవ్వడానికి పెద్దలు జనక్ ప్రసాద్ గారు, ప్రేమ్ సాగర్ రావు గారు, అలాగే మంత్రివర్యులు వీరందరూ కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఒక గత 12 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ లో కబంధ హస్తాల్లో సింగరేణి ఇరుక్కపోయి అసలు ఏమాత్రం బొగ్గులో కూడా మన లాభాలు లేకుండా ఏదైతే పేపర్ మీద లాభాలు చూపించి వేల కోట్ల రూపాయలు ఈ రోజు మరి ఏదైతే వాళ్ళు మరి ప్రభుత్వాలు వాడుకున్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వాలతో కట్టించుకొని ఈ సింగరేణిని రాబోయే కాలంలో కొత్త బొగ్గు గనులు, అలాగే మౌలిక సదుపాయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కల్పిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సరే అన్న, చివరగా మన రాజును వాళ్ళ భార్య నిల్చున్నారు కదా ఎన్నికలల్లా, వాళ్ళ నుండి ఏం చేపిస్తామని మీరు ప్రజలకు ఒక హామీ ఇస్తారో ఒక మాటలే చెప్పండి.
ఇప్పటికే మరి రాజు కానీ వాళ్ళ 34వ వార్డు మరి 30వ వార్డులో ప్రజల్లో మంచి స్పందన ఉన్నది. వాళ్ళు గతంలో చేసినటువంటి కౌన్సిలర్లో మంచి పనులు ఉన్నాయి. మరి అంతేకాకుండా రేపు రాబోయే కాలంలో మరి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి ద్వారా ఏదైతే ఇక్కడ కార్మికులకు ప్రజలకు ఏ అవసరాలు ఉన్నా కూడా మరి తీరుస్తారని, పార్టీ పరంగా తీరుస్తారని చెప్పి మరి ఎమ్మెల్యేగా మరి ఫండ్స్ కూడా ఎక్కువ మొత్తంలో ఇచ్చి ప్రాంత అభివృద్ధికి పాల్పడుతుంది ఆ విధంగా ఉన్నది. అంతేకాకుండా ట్రేడ్ యూనియన్ ఐఎన్టీయూసీగా ఇటు జనప్రసాద్ గారు మరి సిఎస్ఆర్ నిధులు కానీ డిఎంఎఫ్టీ నిధులు కానీ వారికి ఏ సహాయం కావాలన్నా కూడా చేయడానికి ట్రేడ్ యూనియన్ పరంగా మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అయ్యా అడంగుడు రాజు గారు మరి వారి భార్య రాణి 34, 36 రెండు వార్డులలో ఖచ్చితంగా గెలిచి తీరుతారని చెప్పి దాదాపు 80% పైచిలుకు ఓట్లతోటి వాళ్ళు పెద్ద మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్ చెప్పే ముచ్చట ఏంటంటే రాష్ట్రంలో అధికారంలో మేమే ఉన్నాం కాబట్టి ఇక్కడ ప్రేమ్ సాగర్ రావు గారు మాకు అందుబాటులో ఉన్నాడు. పార్టీ పరంగా ప్రేమ్ సాగర్ రావు గారు, యూనియన్ పరంగా జనక్ ప్రసాద్ రావు గారు ఉన్నారు. కాబట్టి కోల్బెల్ట్లో ఉన్న కార్మికులందరూ కూడా కాంగ్రెస్ అభ్యర్థుల కోటేసి గెలిపియాలి. గెలిపిస్తే తద్వారా ఇటు సింగరేణి నుండి అటు గవర్నమెంట్ నుండి సమిష్టిగా నిధులు కేటాయించి మన కోల్బెల్ట్ ప్రాంతాన్ని ఒక అపురూపంగా దిద్దే ప్రయత్నం చేస్తామని చెప్తాండ్రు. అన్న శనార్థి టైం ఇచ్చిన మీ అందరికీ.
Thank you.